Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, మీకు క్రింద కామెంట్ సెక్షన్లో పిన్ చేసి మన యొక్క వేరొక ఛానల్ కేవలం ఎగ్జామ్స్, అది Telugu medium, English medium, Hindi, almost మీకు సో కేజీ నుంచి సివిల్ సర్వీస్ వరకు కూడా చాలా అద్భుతంగా అయితే కనుక ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అన్నీ ఎక్స్ప్లెనేషన్ ఉంటాయండి. క్రింద మీకు డిస్క్రిప్షన్లో ఆల్రెడీ మీకు నా వాట్సాప్ నంబర్ స్క్రోలింగ్ అవుతుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగం, ఒక గవర్నమెంట్ సర్కారు కొలువు సాధించాలి అని ఒక లక్ష్యం ఉన్నటువంటి అభ్యర్థుల కొరకు చాలా అద్భుతంగా ప్లానింగ్ ప్రకారంగా మనము సిలబస్ ఇచ్చి చదివిస్తూ ప్రాక్టీసులు పెడుతూ వాళ్ళకి మెటీరియల్స్ లాంటివి ఇస్తూ చక్కగాను నేను ప్రాక్టీస్ పెడుతున్నాను. సార్ మాకు అది కావాలి సార్, మాకు మీ విధానం కావాలి, మీరు చెప్పేటువంటి విధానంలో మేము నడుస్తాము, ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో మేము సాధించాలనుకుంటున్నాం సార్, ఆ జాబితాలో ఉన్నటువంటి వ్యక్తిని అన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే కనుక ఉన్నారో వాళ్ళకి ఇది చాలా అద్భుతమైన అవకాశం. ఈరోజు ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన బ్యాచ్లో జాయిన్ అవ్వండి వెంటనే. లేదు సార్ పర్వాలేదు, పలానా కోచింగ్లో ఒక 10,000 ఫీజు కట్టేస్తా, పలానా చోటన ఒక 20,000 ఫీజు కడతా, అది రాకపోతే మళ్ళీ ఇంకో చోటన ఇంకొక 50,000 కడతా అంటే కట్టు. కానీ నేనైతే కనుక ఎవరి దగ్గర 4,000 కట్టిన, 5,000 కట్టిన, 3,000 కట్టిన ఫీజు తీసుకోవట్లా. జాబ్ వచ్చేంత వరకు కూడా నీకు గైడ్ చేయటం, నిన్ను జాబులోనికి పంపించడం అనే ఒక కాన్సెప్ట్తో ఒక బ్యాచ్ని స్టార్ట్ చేశారు. చాలా ఎక్సలెంట్ అండ్ జనరల్ స్టడీస్ అదేందా. సో ఇది తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో అన్ని రకాలుగా మీకు చాలా ఉపయోగపడుతుంది. స్క్రోలింగ్ అవుతుంది. సో మీరు ఏమి లేదు, జస్ట్ ఆ గ్రూప్ మెయింటెనెన్స్కి GST అంతే, ఏమీ కాదు. మీకు మెటీరియల్ అన్నీ కూడా నేను చక్కగా మీకు గ్రూప్లో వచ్చేస్తాయి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇక ఇందులో కానిస్టేబుల్కి ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు జాగ్రత్తగా వినండి. ఈ DSC అభ్యర్థుల గురించి కూడా ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తా. మీరు వినకుండా ఫోన్ చేసి మాట్లాడదాం అంటే కుదరదు. ముందుగానే ఈ రత్నం సార్ మీకు ముందుగానే చెప్తున్నాడు, అన్ని విషయాలు చెప్తున్నాడు. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నేను ప్రతిదీ నమ్మాలా, చెప్పిందే జరుగుద్దని చెప్పట్లా. నీకు నమ్మకం అయితే నమ్ము, అదేనా అది. ఇప్పుడు కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ఈరోజు దాదాపుగా మంగళవారం, ఇవాళ మంగళవారం 29వ తారీఖు, జూలై 29 మంగళవారం.
దాదాపుగా 3-4 గంటల కల్లా హోంగార్డులు కేసు అయితే ఫైనల్కి వస్తుంది ఈరోజు తుది తీర్పు. ఈ తీర్పు మీద ఆధారపడ్డాయి ఫలితాలు. సో రెండు తుది జాబితా ఫైనల్ చేస్తున్నారు. అన్ని జిల్లాలలో పోటీ భారీగా ఉందనుకుంటున్నారు. భారీగా ఏమీ కాదు, అదే భారీగా ఏమీ కాదు. చాలా మీకు ఆశ్చర్యమైన ఆసక్తికరమైన విషయాలు కూడా ఉన్నాయి ఇందులో. నేను అన్ని విషయాలు చెప్పట్లేదు, అది ముఖం మీద చెబుతున్నా. ఎటొచ్చి విజయనగరం ఉందనుకోండి, కటాఫ్లు భారీగా ఉంటాయి. విజయనగరం, అదే విజయనగరం కటాఫ్లు భారీగా ఉంటాయి. తర్వాత మీకు రాయలసీమ కటాఫ్లు భారీగా ఉంటాయి. రాయలసీమ అన్ని జిల్లాలు కాదు అది. ఇక మీకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఈ జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆల్మోస్ట్ కానిస్టేబుల్ పరీక్ష రాసిన అభ్యర్థులు మీకు ఎస్డిటీలు రాశారండి. నా దగ్గర ప్రూఫ్స్ ఉంటాయి, అదే నా దగ్గర ప్రూఫ్స్ ఉంటాయి. ప్రూఫ్ లేకుండా నేనేం మాట్లాడను ఏది కూడా. సో అలాంటి వాళ్ళు నాకు చాలామంది కాల్ చేస్తే కానిస్టేబుల్లోనూ నాకు ఉద్యోగం వస్తారు. ఎందుకంటే కానిస్టేబుల్లో మంచి మార్కులు వచ్చాయి. దాదాపుగా 128, 139, 140లో వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఓకే, సో వాళ్ళు కానిస్టేబుల్ వస్తాయి. అట్ the same time ఎస్డిటీలోను పీజీటీలు, school అసిస్టెంట్లు కూడా రాశారు. వీళ్ళకి ఉద్యోగాలు కూడా వస్తున్నాయి. సో కానిస్టేబుల్ మానేసి వీటికి వెళ్తున్నప్పుడు కానిస్టేబుల్ ఎవరైతే రేసులో ఉంటారో మిగిలిన వాళ్ళు వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. మరికొంతమంది ఎస్జిటీల మీద, స్కూల్ అసిస్టెంట్ ఈ జాబ్స్ మీద ఇష్టం లేని వాళ్ళు, సో మేము డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలనుకున్న వాళ్ళు వాళ్ళకి అటు వెళ్తారనుకో, ఇక్కడ మిగిలిన వాళ్ళకి వీళ్ళకి అవకాశాలు వస్తున్నాయి. సో మీకు ప్రతి జిల్లాలో కటాఫ్లు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు వెస్ట్ గోదావరి ఉందండి. వెస్ట్ గోదావరిలో ఇక్కడ మీరు చూడండి, వెస్ట్ గోదావరిలో జనరల్, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ కానీ మహిళలు కానీ, మహిళలకి మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి అవకాశాలు. అదేనా, మహిళా అభ్యర్థులకి మంచి అవకాశాలు ఉన్నాయి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు మహిళా అభ్యర్థులకి వాళ్ళకి. సో ఖచ్చితంగా, ఎందుకంటే మీరు మహిళా అభ్యర్థులు చూడండి, క్వాలిఫై అయిన వాళ్ళు చాలా తక్కువ. ఇక పరీక్ష రాసినటువంటి వారిలోనండి, పరీక్ష రాసినటువంటి ఓవరాల్గా చూసుకుంటే ఈడబ్ల్యూఎస్, ఓసీ కంటే కూడా ఎస్సీ అభ్యర్థులు ఎక్కువగా ఉంటారు. మీరు చూసుకోండి, అదేనా, ఎస్సీ అభ్యర్థులు ఎక్కువగా ఉన్నారు. ఇకపోతే ఎవరైతే బీసీలో కానీ ఓసీలో కానీ ఓ మాదిరిగా స్కోరు మాదిరిగా స్కోర్ అంటే ఇంచుమించుగా ఒక 120 మార్కులు, అంటే జిల్లాల వారీగా. నేను అన్ని జిల్లాలకి ఒకే కట్ ఆఫ్ ఉంటుందని చెప్పట్లేదు. బెస్ట్ ఎగ్జాంపుల్ వెస్ట్ గోదావరి చెప్తున్నా. ఒక 120 ఆ రేంజ్లో ఓసీ అభ్యర్థులు కనుక అటు దాటున్నారనుకోండి, హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. కనీసం ఈడబ్ల్యూఎస్లో అయినా సరే వాళ్ళకి అవకాశం వస్తుంది. జిల్లా స్థాయిలో చెప్తున్నా, జిల్లాలలో, అన్ని జిల్లాల్లో చెప్పట్లా. అయితే బీసీకి వచ్చేటప్పటికి దాదాపుగా బీసీకి, ఎందుకంటే మీరు 2016, 18 అటు చూడండి, గతంలో చూసుకుని చెప్పండి, తప్పేమీ కాదు. అదేనా, గతంలో చూసుకోండి ఓపెన్ కట్ ఆఫ్లు ఎంత ఉన్నాయి, ఇంచుమించుగానే మీకు 120, 124 ఆ రేంజ్లో ఉంటాయి. మీకు కృష్ణా జిల్లా నా స్టూడెంట్స్ బోల్డు మంది ఉన్నారు, నా స్టూడెంట్స్ బోల్డు మంది కానిస్టేబుల్, ఎస్ఐలు ఇవాళ జాబులు చేసేవాళ్ళు. అదేనా, ఏదేదో సరదాగా చెప్పట్లేదు అది. ఇక బీసీ అభ్యర్థులు ఎవరైనా దాదాపుగా 114, 115, 116 ఆ రేంజ్లో ఉన్న జిల్లాలో, కొన్ని జిల్లాల్లో రాసినటువంటి మీరు రాసినటువంటి పరిస్థితిని బట్టి అక్కడ మీకు ఆ రేంజ్లో మార్కులు ఉన్నాయనుకో, గ్యారంటీగా జాబ్ వస్తుంది, దాంట్లో డౌట్ లేదు అసలు, అది గ్యారంటీగా జాబ్ వస్తుంది, మీరు రెడీ అవ్వచ్చు. ఇక DSC స్థాయికి వచ్చేటప్పటికి ఏమండి, హోంగార్డుల కేసు ఉంది, అందులో హోంగార్డులకి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఎవరైతే ఈవెంట్స్ వేశారు, ఇక ఫైనల్గా తీర్పు రావాలి కాబట్టి ఆ తీర్పు వచ్చిన తర్వాత నేను దాని గురించి నేను చెప్తాను. ఎందుకంటే కోర్టు పరిధిలో ఉంది, తీర్పు రాలేదు కాబట్టి నేను దాని గురించి చెప్పట్లా, అంతే. అది సో ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి ఎంతమంది వెళ్ళారు, సో మొత్తం హోంగార్డులు కేసు ఎంత వేశారు, ఎంతమంది వేశారు, ఏటి కథ మొత్తం వివరాలు అన్నీ ఉన్నాయి నా దగ్గర, ప్రతి వివరాలు ఉన్నాయి. అది వివరాలు లేకుండా ఏమీ చెప్పట్లేదు ఏది. ఇకపోతే మీకు వీటితో పాటుగానే ఏమంటే వీటితో పాటుగానే దయచేసి DSC అభ్యర్థులు మీరు అనుకుంటున్నారు ఏదో ఆల్రెడీ నార్మలైజేషన్ మీద అయితే కనుక 2 కేసులు వేశారు, 2 కేసులు వేశారు. కానీ ఆ కేసు వివరాలు నేను ఆ కేసు వివరాలు, ఆ నంబరు, ఆ లాయర్ గారు ఇవన్నీ నేను మీకు చెప్పట్లే. అన్ని విషయాలు తెలుసు కానీ చెప్పట్లే, దయచేసి చెప్పట్లేదు, ఏ విషయాలు చెప్పట్లేదు కేసు సంబంధించి. ఎందుకంటే కోర్టు పరిధిలో ఉన్నాయి కదా, అది అయిన తర్వాత ఇవంతా కూడా చూసుకోవచ్చు అని నేను చెప్పట్లేదు మీకు. అది మళ్ళీ నాకు ఫోన్ చేసి సార్ DSC మీ కేసు ఏమైంది చెప్పండి సార్, నార్మలైజేషన్ ఇవన్నీ అడుగుతారు, అందుకే నేను చెప్పట్లేదు, ముందుగానే చెప్తున్నా. ఇంకొకటి DSC సంబంధించి మనకి తుది జాబితా రావాలి కదా. సో తుది జాబితా వచ్చేటప్పటికి ఫైనల్ కీ వచ్చిన తర్వాత మీరు అభ్యంతరాలు రేస్ చేశారు కదా, మీరు అభ్యంతరాలు రేస్ చేసినటువంటి ఆ అభ్యంతరాలు ఆ మార్కులు కూడా కలుపుకుని తుది జాబితా వస్తుంది, షార్ట్ లిస్ట్ వస్తుంది, మెరిట్ లిస్ట్ వస్తుంది. సో ఆ మెరిట్ లిస్టే మీకు నార్మలైజేషను. నార్మలైజేషన్ లేకుండా మెరిట్ లిస్ట్ ఎలా వస్తుంది నీకు? అదే మెరిట్ లిస్ట్ పెట్టారంటే మళ్ళీ నార్మలైజేషన్ చేసిన తర్వాత మెరిట్ లిస్ట్ పెట్టారనుకో, అభ్యర్థులు ర్యాంకులు ఏమవుతాయి, తారుమారు అయిపోతాయి. నీకు అర్థమైందా? ఇప్పుడు నేను ఉంది షార్ట్ లిస్ట్ పెట్టారు నార్మలైజేషన్ లేకుండా, షార్ట్ లిస్ట్ మెరిట్ లిస్ట్ పెడితే నాది టాప్ ర్యాంక్లో ఉంది. తీరా చూస్తే ఇప్పుడు నార్మలైజేషన్ చేసిన తర్వాత నా ర్యాంక్ ఏమైపోతుంది, నాకు 2 మార్కులు, సో నా పక్కనోడికి 2 మార్కులు కలిసినాయి, నా పక్కనోడికి 2 మార్కులు, నా పక్కనోడికి 1 మార్కు కలిసింది, ఆటోమేటిక్గా ఏమవుతుంది, నా ర్యాంక్ కనపడదు, ఇంకా ఆ ర్యాంక్ కనపడుతుంది. మీకు అర్థం? కాబట్టి ఇక్కడ దయచేసి గుర్తుపెట్టుకోండి, ఈ తుది జాబితా అనేది ఫైనల్కి విడుదలైన తర్వాత ఫైనల్కి ఎంతవరకు కీకి సంబంధించింది అప్డేట్ రావాలి అంతే. అది ఈ రోజైతే కనుక వస్తుందని అనుకుంటున్నారు అంతవరకే కానీ, సో వచ్చేంత వరకు కూడాను వచ్చింది అనుకోండి అంతేగాని ఇప్పటి వరకు అయితే కనుక అప్డేట్ రాలేదు. సో ఆఫ్టర్నూను ఈవినింగు వచ్చే అవకాశాలు అయితే కనుక సూచనలు అయితే కనుక కనబడుతున్నాయి అంతేనండి. ఇక ఈ DSCకి సంబంధించినటువంటి అభ్యర్థులు దయచేసి కొంతమంది వ్యక్తులు కండి స్కూల్ అసిస్టెంట్లు రాశారు, SGT రాశారు. ఒకే అభ్యర్థి గుర్తుపెట్టుకోండి, 5 రకాల ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏంటి సార్ అంటే ఒకే అభ్యర్థి SGT రాసినటువంటి ఆ అభ్యర్థి స్కూల్ అసిస్టెంట్ రాశాడు, తెలుసా మీకు? SGT రాశాడు, స్కూల్ అసిస్టెంట్ రాశాడు, PGT రాశాడు, TGT రాశాడు, ప్రిన్సిపల్ రాశాడు, గుర్తుపెట్టుకోండి. ఇవి కాకుండా కానిస్టేబుల్ రాశాడు. నా దగ్గర ప్రూఫ్స్ ఉంటాయి, ప్రూఫ్స్ లేకుండా ఊరికి ఏమి చెప్పాం మేము సార్. అయితే కనుక ఇన్ని ఉద్యోగాలు అన్ని ఉద్యోగాలు వస్తాయంటలా, ఒక వ్యక్తికి 2-3 రావచ్చు, ఒక వ్యక్తికి 2-3 రావచ్చు. అప్పుడు తాను ఏది సెలెక్ట్ చేసుకుంటాడో నేను చెప్పలేను కదా, అది తన యొక్క వ్యక్తిగతం. కాబట్టి ఇలాంటివి ఆల్రెడీ నా దగ్గర అయితే కనుక ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి. సో తను కానిస్టేబుల్కి వెళ్ళిపోయాడు అనుకో, DSCలో తర్వాత వాళ్ళకి అవకాశం వస్తుంది. లేదు తను PGTకి వెళ్ళినా, స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళినా, SGTకి వెళ్ళినా మిగిలిన వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. అర్థమైందా? సో ఇలాంటివి కూడా ఉన్నాయి. అవి రేపు మనకి ఫైనల్గా అపాయింట్మెంట్లు ఇచ్చేటప్పుడు పిలుస్తారా, ఇవన్నీ ఎప్పుడు మనకు వస్తాయంటే ఈ ఫైనల్గా అంతా తేలిన తర్వాత తుది జాబితా అంతా అయిన తర్వాత వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే కానిస్టేబుల్ ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు దయచేసి మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు ఉన్నాయండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లు ఇవన్నీ పడుతున్నాయి. చక్కగా ప్రిపేర్ అవ్వండి. అందుకే నేను మంచి బ్యాచ్ చేశాను మీకోసం, నా కోసం కాదు.
సిన్సియర్ అభ్యర్థుల కోసమేనండి. నాకు ఫోన్ చేసేసి మళ్ళీని సార్ నేను ప్రిపేర్ అవుతున్నా, మా అబ్బాయి ప్రిపేర్ అవుతున్నాడు, మా అమ్మాయి ప్రిపేర్ అవుతుంది, ఈ కథ ఏంటి, దాని లొల్లు ఏంటి అని అడగండి. అదేందా ఉన్నది చెబుతున్నా, మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టేది లేదు. సో అది సో ఈ DSC సంబంధించింది తుది మొత్తం అపాయింట్మెంట్లు అన్నీ కూడా సెప్టెంబర్ టీచర్స్ డే, ఉపాధ్యాయుల దినోత్సవం రోజున దీన్ని ఒక కంక్లూజన్ ఇవ్వాలని అనుకుంటున్నారు. అది ఎంతవరకు ఇస్తారా ఏంటన్నది తెలియదు. సో ఈలోపు కోర్టు కేసుకు సంబంధించింది ఏం జరుగుద్దో కూడా తెలియదు. అదేనా? సో అది ఎవరు ఊహించని విధంగా ఏదైనా జరగచ్చండి. ఇది కాంపిటేటివ్ ఫీల్డ్ కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మీరు అర్థం చేసుకుంటారని, అంతేగాని ఏదో మీకు ఆ విషయాలు ఈ విషయాలు చెప్పాలని కాదు, జరిగే పరిస్థితి ఏదో మీకు అర్థం కావాలి. ఎందుకంటే మీరు కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి మీకు అర్థం కాకపోతే ఇంకెవరు చెప్పినా అర్థం కాదు.